రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసంలో Meena Rasi లో జన్మించినటువంటి వారికి, అంటే Meena Rasi జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా Meena Rasi వారికి ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నారు, వాటి యొక్క ప్రభావము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, సూర్య భగవానుడు పన్నెండవ తారీఖు వరకు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, శుభప్రదంగా ఉన్నాడు. తదనంతరం ద్వాదశ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, ప్రతికూలంగా ఉంటుంది. కుజుడు అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, ఇది చాలా ప్రతికూలంగా ఉంటుంది. బుధుడు ఏకాదశ ద్వాదశ స్థానాలలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. గురువు తృతీయ స్థానంలో బాధక స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు. కేతువు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. మెజారిటీ ప్లానెట్స్ ప్రతికూలంగానే సంచరిస్తున్నాయి. సూర్యుడు మొదటి రెండు వారాలు, బుధుడు శుక్రుడు మాసం కూడాను అనుకూలంగా సంచరిస్తున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడాను ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క స్థితి ప్రతికూలంగా ఉంది కాబట్టి ప్రతికూల ఫలితాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కొన్ని విషయాలలో బుధుడు, సూర్యుడు, శుక్రుడి మూలకంగా కొన్ని మంచి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశాలు కూడాను ఒక పక్కన గోచరిస్తున్నాయి. ముందుగా విద్యార్థుల విషయం మనం చూసినట్టయితే విద్యార్థులకు గురువు అనుకూలత బాగా ఉండాలి. విద్య లోపల రాణించడానికి, అనుకున్న సంస్థలో మనం సీటు పొందడానికి, వీటన్నిటికి కూడాను గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. కాబట్టి గురువు బాధక స్థానంలో ఉన్నాడు. మీరు ఎఫర్ట్స్ బాగా పెడితేనే మీరు ఫలితాలను పొందగలుగుతారు ఈ మాసంలో. కనుక విద్యార్థులకు ఇండైరెక్ట్గా మనకు ఈ గ్రహస్థితి ఏం చెప్తుంది అని అంటే, మీరు ఎఫర్ట్స్ బాగా పెట్టినట్టయితేనే మీకు ఫలితాలు వస్తాయి. మంచి సంస్థలలో మీకు సభ్యత్వము, అడ్మిషను లభిస్తుంది. కాబట్టి విద్యార్థులు ఓవర్లుక్ చేయకుండా ఏదో ఎక్కడనో మనస్సు పెట్టి చదివినట్టయితే మీకు ఫలితాలు రావు. ఏకాగ్రతతో మీరు చదవాలి అనేటువంటి విషయం ఇక్కడ మీకు ఈ గ్రహస్థితి తెలియజేస్తుంది. కాబట్టి విద్యార్థులు దీనికి అనుగుణంగా మీరు ఎఫర్ట్స్ పెట్టండి, మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఉద్యోగస్తులు కార్పొరేట్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి వారు, గవర్నమెంట్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడాను తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు బాగానే ఉంటాయి. కానీ హైఅప్స్ యొక్క సహకారం లేకపోవడం మూలకంగా కొన్ని విషయాలలో మీరు ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఒక పక్కన గోచరిస్తున్నాయి. కాబట్టి తోటి ఉద్యోగులను ప్రసన్నం చేసుకోవడం కంటే కూడాను అధినాయకులను, పైవారితో మీరు స్నేహం పెంపొందించుకోవడము, వారితో అనుకూలంగా ఉండడము అనేటువంటిది చాలా మీకు కావలసినటువంటి విషయంగా ఇక్కడ ఈ గ్రహస్థితి సూచిస్తుంది. కనుక ఉద్యోగస్తులు ఇది మీరు మనసులో పెట్టుకొని హైఅప్స్తో మీరు అనుకూలంగా ఉండడానికి, వాళ్లతో స్నేహంగా ఉండడానికి, వాళ్ళ యొక్క మన్ననలను పొందడానికి మీరు ప్రయత్నాలు చేయాలి. అప్పుడు మీరు సఫలీకృతులవుతారు. ఇకపోతే ప్రారంభించినటువంటి పనుల లోపల అనవసరమైనటువంటి ఆటంకాలు, తద్వారా అవి లేటుగా పూర్తి కావడము, ఆలస్యంగా పూర్తి కావడం మూలకంగా మీకు ఒక ఆర్థికపరమైనటువంటి భారం పెరిగిపోతుంది. అంటే మీరు ఒక పనిని ఈ సమయంలో పూర్తి చేసినట్టయితే ఇంత లాభం వస్తుంది అనేటువంటి ఒక దృష్టితో మీరు ప్రారంభిస్తారు. అది జరగకపోయేటప్పటికి ఏమవుతుంది, మీకు ఇండైరెక్ట్గా భారం పెరిగిపోతుంది, ఆర్థికమైనటువంటి భారం పెరిగిపోతుంది. అది కనబడుతుంది. కాబట్టి తద్వారా వృధా ఖర్చులు, పని లోపల మీరు అశ్రద్ధకు లోను కావడము, పనిపై మనస్సు నిలపకపోవడము, ఇవన్నిటి మూలకంగా కూడాను ఆ రిజల్ట్ పైన మీకు ప్రభావం చూపిస్తుంది. కనుక ఆర్థిక పరంగా మీకు సమస్యలు ఉన్నాయి ఈ మాసంలో. కాబట్టి రాబడి ఖర్చు పైన మీరు ప్రత్యేకంగా మనస్సు నిలపాలి. ఆదాయం ఎలా ఉంది, మనకు ఖర్చులు ఎలా ఉన్నాయి, కొన్ని ఫిక్స్డ్ ఖర్చులు ఉంటాయి, అవి తప్పకుండా మనము ప్రతి నెల లోపల కూడాను ఖర్చు పెట్టవలసి వస్తుంది. కొన్ని ఫోర్స్డ్గా వస్తూ ఉంటాయి, మనకు తెలియకుండా కొన్ని ముందుకు వస్తూ ఉంటాయి. అలాంటి వాటిని కూడాను దృష్టిలో పెట్టుకొని మీరు చేయాలి. ముఖ్యంగా అనవసరమైనటువంటి రిపేర్లు ముందుకు వస్తాయి ఈ మాసం లోపల. వాహనాల మూలకంగా, గృహం విషయం లోపల మరమ్మతులు ముందుకు రావడము, ఇలాంటివన్నీ ముందుకు రావడం మూలకంగా మీకు ఖర్చుల భారం పెరిగిపోయేటువంటి అవకాశం కనబడుతుంది. అన్నదమ్ములు, బంధువులు, ఆత్మీయులతో వైషమ్యాలు, కలహాలు కూడాను గోచరిస్తున్నాయి. కాబట్టి వాటిని కొంత దృష్టిలో పెట్టుకొని కొంత తగ్గించుకునే ప్రయత్నం చేయండి.
ఇకపోతే ముఖ్యంగా దురుసుగా ప్రవర్తించకుండా, అంటే మాటను మీరు కంట్రోల్లో పెట్టుకున్నట్టయితే ఈ మాసం కొన్ని విషయాలలో మీకు సమస్యలు రాకుండా ఉంటాయి. కానీ మాట దురుసుతనము, సాహసించి చేయడము, ఓవర్లుక్ చేయడము, ఇలాంటి వాటి మూలకంగా మీరు కొన్ని అనర్థాలను, కష్టాలను కొని తెచ్చుకునేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఇక ఇంటి వాతావరణం మట్టుకు మీకు అనుకూలంగానే ఉంటుంది. భార్య, పిల్లలు, కుటుంబ పెద్దల యొక్క సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. వైద్య వృత్తిలో ఉన్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, వ్యవసాయంలో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కూడాను తాత్కాలికంగా కొంత మీకు ఈ మాసం కలిసి వస్తుంది. ఇక ముఖ్యంగా వ్యాపారస్తులకు చేతిలో ఉన్నటువంటి వ్యాపారానికి ఇబ్బంది లేదు. చేతిలో ఉన్న వ్యాపారం లాభదాయకంగానే కొనసాగుతుంది. కొత్త వ్యాపారం మటుకు ప్రారంభించకండి. ఆ వ్యాపారం లోపల కూడాను ఫైనాన్షియల్ మ్యాటర్స్ లోపల ఏవైతే లావాదేవీలు ఉంటాయో వాటిని మీరు జాగ్రత్తగా చేసుకుంటా వెళ్ళినట్టయితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. రాహు కేతువులు మూలకంగా మీకు ఇబ్బందులు ఉన్నాయి. అనవసరమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. సమయస్ఫూర్తితో మీరు నిర్ణయాలు తీసుకోకపోవడం మూలకంగా కొన్ని అనర్థాలు జరిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ఓవరాల్గా మనం చూసినట్టయితే కుజుడు అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఆ కుజ భగవానుని నిమిత్తమై సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలవండి, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి, లక్ష్మీ నరసింహస్వామిని కొలవండి. ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. తర్వాత గురుదేవతలను పూజించండి, గురువులను, సద్గురువులను సందర్శించుకోండి, మాతా పితృవులకు సేవ చేయండి. తర్వాత దత్తాత్రేయ స్వామిని దర్శించుకోండి, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి, అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి, నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. ఇలాంటి పరిహారాలు మీరు చేసుకున్నట్టయితే శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం. ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి. ఫిబ్రవరి మాసము ముప్పయో తారీఖు నుండి మాఘమాసం స్టార్ట్ అవుతుంది. అంటే ముప్పై జనవరి నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఈ మాఘమాసం లోపల మనకు అత్యంతమైన పవిత్రమైనటువంటి పండుగలు వస్తున్నాయి. అందులో మొట్టమొదటిది వసంత పంచమి.
రెండవ తారీఖు నాడు వసంత పంచమి ఆదివారం ఉదయం పది నుండి మళ్ళీ తెల్లవారితే సోమవారం నాడు ఏడు గంటల వరకు పంచమి వ్యాపించి ఉన్నది. ఈ వసంత పంచమి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. సరస్వతి అమ్మవారు ఉద్భవించినటువంటి రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కనుక విద్యార్థులు ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టయితే మీకు సువిద్య, మంచి విద్య ప్రాప్తి అవుతుంది, వస్తుంది అనేటువంటిది మనకు పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. కనుక ముఖ్యంగా విద్యార్థుల కొరకు ఈ వసంత పంచమి. ఇక వ్యాపారులకు కూడాను వసంత పంచమి యొక్క ప్రాధాన్యత బాగా ఉంది. ఈ వసంత పంచమి రోజున ఎవరైతే వ్యాపారాన్ని ప్రారంభిస్తారో గ్రహస్థితికి సంబంధం లేకుండా ఆ వ్యాపారము నిర్విఘ్నంగా కొనసాగుతుంది, లాభదాయకంగా ఉంటుంది. నాలుగు డబ్బులు ఆ వ్యాపారంలో మీరు గడించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వసంత పంచమి రోజున మీకు అవకాశాలు ఉన్నట్టయితే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కొత్త వ్యాపారము ఏదో రకంగా వ్యాపారాన్ని ప్రారంభించినట్టయితే మీకు సత్ఫలితాలు ఉంటాయి. ఇక ప్రత్యేకంగా ఈ వసంత పంచమి రోజును మనకు శాస్త్రం లోపల చాలా ఉత్తమమైనటువంటి దినంగా చెప్పబడి ఉంది. ఏంటంటే ఉగాది, విజయదశమి, వసంత పంచమి, రథసప్తమి, కార్తీక శుద్ధ ప్రతిపద, ఇవన్నీ కూడాను ముఖ్యమైనటువంటి పండుగలు, అంటే ముఖ్యమైనటువంటి రోజులు మనం ప్రారంభించడానికి, ఏవైనా కార్యక్రమం ప్రారంభించడానికి కానివ్వండి, ఏదైనా పని చేయడానికి, ఇవి ఈ రోజులలో మీరు చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు విజయము చేకూరుతుంది అనేటువంటి విషయం మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఇలా వసంత పంచమి విద్యార్థులకే కాకుండా వ్యాపారస్తులకే కాకుండా ప్రతి మనిషికి కూడాను మంచి పర్వకాలంగా మనకు శాస్త్రము చెప్పింది. కాబట్టి ఈ వసంత పంచమి రోజును మీరు ఉపయోగించుకోండి. అందరూ కూడాను ఈ వసంత పంచమి రోజున అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టయితే మీ అందరికీ కూడాను విజయం చేకూరుతుంది. ఇక రెండవ ముఖ్యమైనటువంటి పండుగ ఈ ఫిబ్రవరి మాసంలో వస్తూ ఉన్నటువంటిది రథసప్తమి. రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి మనం పూజించాలి.
ఆ రథసప్తమి రోజున ఎవరైతే ఆ సూర్యభగవానుణ్ణి పూజిస్తారో వారికి ఈ సంవత్సరం పొడుగు మొత్తం కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడాను కలుగుతాయి. అంటే ఆరోగ్యము చాలా బాగా ఉంటుంది, నిరాటంకంగా జీవితం కొనసాగుతుంది ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మూలకంగా. దాని తర్వాత మళ్ళీ వచ్చేటువంటిది భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి కూడాను చాలా ముఖ్యమైనటువంటి పర్వకాలం. భీష్మ పితామహుణ్ణి ఉద్దేశించి ఆ ఏకాదశి రోజున ఉపవాసం చేసుకున్నట్టయితే మీకు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు, అక్షయమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. దాని తర్వాత మాఘ పౌర్ణిమ. మాఘ పౌర్ణిమ కూడాను అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. ఆ రోజున మాఘ పౌర్ణిమ రోజున ఏంటయ్యా విశేషం అంటే స్నానానికి ప్రత్యేకమైనటువంటి దినంగా మనకు శాస్త్రం చెప్పింది. అంటే ఆ మాఘ పౌర్ణిమ రోజున ఉదయం పూటనే స్నానం చేసుకోవాలి. పన్నెండో తారీఖు నాడు వస్తుంది మాఘ పౌర్ణిమ. ఆ రోజున ఉదయం ఐదు ఐదున్నర నుండి ఏడున్నర మధ్య కాలం లోపల సూర్యోదయాత్ పూర్వము, సూర్యోదయాత్ కించిత్ పరం, ఈ కాలం లోపల మీరు స్నానము ఆచరించినట్టయితే అక్షయ పుణ్యఫలము లభిస్తుంది. మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడాను దూరం అవుతాయి. కొన్ని విషయాలలో మనకు తెలియకుండా మనం కొన్ని తప్పులు చేస్తాం. అలాంటి తెలియకుండా చేసేటువంటి తప్పులన్నీ కూడాను ఆ ఉదయం పూట మనం చేసేటువంటి స్నానం మూలకంగా పరిహారం అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖు నాడు మహాశివరాత్రి పర్వకాలం ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. మహాశివరాత్రికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. మహాశివరాత్రి రోజున ఆ భగవంతుడు పరమేశ్వరుడు లింగస్వరూపంలో ఉద్భవించాడు అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అంటే లింగాకారంలో ఆవిర్భవించినటువంటి దినం మహాశివరాత్రి. కాబట్టి ఆ మహాశివరాత్రి రోజున కూడాను ఆ శివుణ్ణి అభిషేకించినట్టయితే మీకు అక్షయమైనటువంటి పుణ్యం కలుగుతుంది, అపమృత్యు దోషాలు దూరం అవుతాయి. కాబట్టి ఈ అన్ని ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని ఆ పండుగలకు మనకు శాస్త్రంలో చెప్పినటువంటి ప్రాధాన్యతని దృష్టిలో పెట్టుకొని మీరు ఆచరించినట్టయితే సత్ఫలితాలను పొందుతారు, ఉత్తమ గతిని పొందుతారు అనేటువంటి విషయం మనకు శాస్త్రం చెప్పింది కనుక ఆచరించండి, శుభ ఫలితాలను పొందుతారు.